హరే కృష్ణ. మనకి ఈ వేదిక మీదకి పెద్దలు వేంచేశారు ఇప్పుడే. వారు ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులు, వేద పండితులు, మన భద్రాచల దేవస్థానం యొక్క స్థానాచార్యులు శ్రీమాన్ స్థలశాయి స్వామి వారు మన యొక్క భాగ్య విశేషం చేత ఈరోజు ఈ కార్యక్రమంలో వేంచేశారు. వారిని మన ప్రణవానంద స్వామి వారు శాలువతో సత్కరించారు. వారి యొక్క అనుగ్రహ భాషణాన్ని అనుగ్రహించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.
అస్మద్గురూన్ తద్గురూంశ్చ నౌమి సర్వగురూనపి ఉత్తారకాన్ శ్రీధరాంతాన్ శ్రీమన్నారాయణాత్మనః. భగవద్బంధువులారా, శ్రీమాన్ ప్రణవానంద స్వామి వారు ఈ భద్రాచల క్షేత్రంలో నిన్నటి నుండి రేపటి వరకు ఒక మూడు రోజుల పాటు సుందరకాండ హవనాన్ని, అదేవిధంగా ప్రవచన కార్యక్రమాలను ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ గొప్ప ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలుగజేస్తూ ఉన్నారు. శ్రీమాన్ ప్రణవానంద స్వామి వారు యూట్యూబ్ ద్వారా చాలామందికి గొప్ప పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. చిన్న వయస్సులోనే ఒక చక్కని ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకొని రామచంద్రమూర్తిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ భద్రాచల క్షేత్రం గొప్ప సిద్ధక్షేత్రము అని అంటారు. భగవంతుడు రామచంద్రమూర్తి తన అవతార కాలంలో సీతాలక్ష్మణ సహితుడై ఈ ప్రాంతానికి విచ్చేసి తన యొక్క పాదస్పర్శతో పవిత్రం చేసినటువంటి భూమి ఈ bhadrachalam.
ఇక్కడికి దగ్గరలో ఉన్నటువంటి పర్ణశాలలో ఆ సీతారామ లక్ష్మణులు ముగ్గురు ఉన్నారు. పవిత్రమైన గోదావరి నదిలో ఆ ముగ్గురు ఎన్నోసార్లు స్నానం చేశారు. గోదావరి నదికే ఒక గొప్ప వైశిష్ట్యం ఉన్నది పురాణాల్లో. ఇంకా గంగా అని అంటాం. ఎక్కడ ఉండేటువంటి తీర్థమైనా అది గంగా అనే పేరు. గంగే గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి. ఒక వంద యోజనాల దూరంలో ఉండేటువంటి తీర్థాన్ని కూడా గంగా అని ఒక్కసారి అంటే అదంతా గంగ అయిపోతుంది. మొత్తానికి గంగా అంటే తీర్థానికే గంగా అని పేరు. అది భగీరథుని యొక్క గొప్ప తపస్సు వల్ల ఈ భూమికి వచ్చింది. దేవతలు కూడా ఆ తీర్థాన్ని తమకు కావాలి అని స్వీకరించినటువంటిది అది. అది ఎక్కడి నుంచి ఉద్భవించింది అని అంటే విష్ణు పాదోద్భవి గంగా అని, విష్ణువు యొక్క పాదము నుండి పుట్టినటువంటి గంగా. అటువంటి దాన్ని భగీరథుడు తపస్సు చేసి ఈ భూలోకానికి రప్పించదలుచుకున్నాడు. ఆ గంగ ఆకాశం నుండి రావాలి. అది ఆ పైనుంచి వస్తున్నప్పుడు ఆ పైనుంచి ఒక్కసారిగా గంగ ఈ భూమి మీద పడితే అది ఈ భూమి భరించలేదు. అందుకొరకు ఆ గంగను తట్టుకోగలిగినటువంటి వాడు, ఆ ధారను తట్టుకోగలిగినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే అది పరమశివుడు అని బ్రహ్మదేవుడు చెప్పాడు. అలాంటి పరమశివుడి కోసమని కొంతకాలం పాటు భగీరథుడు తపస్సు చేశాడు. తన శిరస్సును ధరించడానికి పరమశివుడు ఒప్పుకున్నాడు. గంగ పైనుంచి గింతికి వస్తుంది. ఆ వస్తూ వస్తూ ఆ శిరస్సు మీద పడి ఆ శిరస్సు నుండి ఈ భూమి మీదకు వచ్చింది గంగ. అంటే పరమశివుడి శిరస్సు మీద నుంచి కిందకి దిగింది గంగ. పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణుని పాదముల నుండి పుట్టినటువంటి గంగ పరమశివుడి శిరస్సుని తాకి ఆ పరమశివుడి శరీర స్పర్శతోటి భూమి మీదకి వచ్చింది కనుక ఆ విధంగా వస్తున్నటువంటి ఆ గంగని చూసి మహర్షులంతా మురిసిపోయి భగీరథుడు చేసినటువంటి ప్రయత్నానికి మెచ్చుకుంటూ ఆయన పాదస్పర్శ, పరమశివుడి శరీర స్పర్శ కలిగినటువంటి ఈ తీర్థం మనల్ని అందరినీ పవిత్రం చేయాలి అని వాళ్ళంతా నెత్తి మీద చల్లుకొని చాలా ఆనందాన్ని పొంది ఆ మహర్షులంతా కూడా గంగను ఈ భూలోకానికి ఆహ్వానించారు. ఆ గంగ ఇలా వచ్చింది, వస్తూ ఉంది. మధ్యలో జహ్నువు అనేటువంటి ఒక మహర్షి మహర్షి ఉన్నాడు.
ఈ గంగకి ఎప్పుడూ కూడా, అంటే ఇందాక నేను చెప్పలేదు కానీ గంగకి ఒక రకమైనటువంటి మామూలుగా పండితులైనటువంటి వాళ్లకు ఉండేటువంటి ఒక రకమైనటువంటి అహంకారం కూడా గంగకి కూడా ఉందిట. పండితులైనటువంటి వాళ్ళకి అంటే ఎందుకు పండితులు అని చెప్తున్నామంటే పండితులని గంగను ఇద్దరిని సమానంగా చూడాలి అని మనం అందరినీ చూస్తాం. ఇప్పుడు తీర్థ అని అంటాం కదా, తీర్థుడు అంటే భాగవతంలో చెప్తారు, మహనీయులైనటువంటి భాగవతోత్తములు ఉంటారు, పండితులు, వేద వేదం చదువుకున్నటువంటి విప్రులు, వీళ్ళందరూ కూడా వాళ్ళు తీర్థ శబ్దం చేత పిలువబడుతూ ఉండాలి అని. అందుకని గొప్ప మహనీయులైనటువంటి సత్పురుషులను, సత్పురుషులు ఎక్కడ ఉంటారో అది తీర్థం. ఇక్కడికి వస్తారు అని అంటే అంటే భద్రాచలానికి వచ్చి వారు ఏదో పుణ్యాన్ని సంపాదించుకుంటారు, వాళ్ళేదో తీర్థంలో గోదావరిలో స్నానం చేసి పుణ్యాన్ని సంపాదించుకుంటారు అనేది పక్కన పెట్టండి. కానీ భాగవతం ఏం చెప్తోంది అంటే తీర్థీకుర్వంతి తీర్థాని, మహనీయులైనటువంటి సత్పురుషులు వెళ్ళి అక్కడ అడుగు పెట్టడం వలన ఆ ప్రాంతం అంతా తీర్థం అయిపోతుంది అన్నప్పుడు వాళ్ళకి అలా ఉండేటువంటి వాళ్ళకి ఒక రకమైన సహజంగా వస్తుంది కదా, పండితులం మేము అనేటువంటి అలాంటి వారు. అంటే అంటే ఎవరి గురించో చెప్పడం కాదు, నాకైనా ఎవరికైనా ఎవ ఎవరికైనా ఒక రకమైన అహంకారం వస్తుంది, ధిషణాహంకారం అని అంటారు. అది ఎందుకు వస్తుంది అని అంటే మనకు ఆళ్వార్లు చెప్తారు, పెరియాళ్వార్లు అనేటువంటి వారు, అల్వഴ కొన్నుమిల్లా అణికోట్టియరుహోన్ అభిమానతుంగన్ శల్వనై పోల తిరుమాలే నాను ఉనక్కు పഴవడియేన్. శల్వనంబి అని ఒక ఆయన ఉండేవారట తిరుక్కోటియూర్ అనేటువంటి ప్రాంతంలో, ఆ దక్షిణ దేశంలో. ఆయనకు ఒక రకమైన అహంకారం ఉండేది, అభిమాన తుంగన్. అంటే అభిమాన తుంగన్ అంటే అభిమానంలో అధికమైనటువంటి అభిమానం. ఏమిటి ఆ అభిమానం అంటే నానం ఉనక్కు పഴవడియేన్, నేను ఎప్పటి నుండో నీకు నేను దాసుణ్ణి అనేటువంటి అహంకారం. అంటే భగవంతుడికి దాసుణ్ణి నేను, అంటే నా అంత దాసుడు ఇంకొకడు లేడు అనేటువంటిది అహంకారం ఉండొచ్చు కదా. అలా అలాంటి అహంకారం ఇమ్మంటున్నారు అనమాట. నాను ఉనక్కు పഴవడియేన్, నేను కూడా నీకు ఆ శల్వనై పోల, ఆ శల్వనంబికి ఎటువంటి అభిమానం ఉన్నదో అటువంటి అభిమానం కలిగినటువంటి వాడుగా నేను కూడా ఉండాలి అని కోరుకుంటున్నారు అనమాట. అంటే అలాంటి అహంకారం ఉండడంలో తప్పు లేదు, నేను దాసుణ్ణి అనుకోవడంలో. ఆ దాసుణ్ణి అనుకోవడంలో ఎలాగనుకోవాలంటే దానికి కులశేఖరాళ్వార్లు చెప్తారు, త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మర లోకనాథ. అంటే భగవంతునికి దాసుడుగా ఉండడం గొప్ప విషయం కాదు. భగవంతునికి దాసుడికి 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 ఆ కింద దాసుడు ఇంకెవరు ఉంటారో ఆ దాసుల్లో చిట్ట చివరి వాడుగా నేను ఉండాలి, దాంట్లో నేను చాలా గొప్పవాడిని అనుకోవడంలో ఇదేం అభిమాన పడక్కర్లేదు కదా, అటువంటి అహంకారం అనుకున్నాను. అలాంటి అహంకారం లాంటిదే గంగాకు కూడా ఒక అహంకారం ఉంది. ఎవరినైనా సరే నేను నాతో పాటు తీసుకువెళ్ళేటువంటి శక్తి నాకున్నది అని అనుకున్నది. అని రావడం రావడమే ఆ శివుడి జటాజూటాల్లో పడి నేను శివుణ్ణి కూడా నాతో పాటు తీసుకువెళ్తాను అనుకుంది. కానీ శివ శివుడికి అనిపించింది ఆవిడకు ఉండే అహంకారాన్ని తగ్గించాలి అని. ఆయన ఏం చేశాడంటే తన జటాజూటాల్లో ఆవిడ పూర్తిగా బంధించాడు. తర్వాత మళ్ళీ ప్రార్థిస్తే ఆ జటాజూటాలని కొంచెం ఇట్లా తప్పించేటప్పటికి ఆ గంగ కిందకు వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ దానికి అలాంటి ఒక గొప్ప అభిమా అభిమానం, ఒకసారి శివుడి దగ్గర భంగపడ్డా ఆ అహంకారంలో ఏమాత్రం తగ్గలేదు ఆవిడకి, అలాగే వస్తుంది. వస్తూ వస్తూ ఇక్కడ జహ్ను మహర్షి అనేటువంటి ఆయన తపస్సు చేస్తుంటే ఆ జహ్ను మహర్షి ఆశ్రమం పై నుంచి అలా వెళ్ళింది. వెళుతూ ఆ జహ్ను మహర్షి ఆశ్రమాన్ని అంతా ముంచేసింది. దాంతో ఆయన కోపం వచ్చింది. ఆయన కోపం వచ్చి ఆయన కూడా శివుళ్ళలాగానే ఆ జ గంగను మొత్తాన్ని కూడా తీసుకున్నాడు, పూర్తిగా మింగేశాడు. అప్పుడు మళ్ళీ ఆయన్ని అందరూ ఋషులు, ఈ భగీ భగీరథుడు వీళ్ళు ప్రార్థించారు, అయ్యా ఇలా అందరు ఎవరికి వాళ్ళు ఇలా లోపల తీసేసుకుంటే మాకు కావాల్సింది ఎలా ఉంటుంది, మాకు కావాల్సింది ఆ గంగ రావాలి కదా అని ప్రార్థించారు. అప్పుడు ఆయన జహ్ను మహర్షి తన చెవుల నుండి ఆ గంగను ఇలాగ బయటకు వచ్చాడు, బయటికి పంపించాడు. అప్పుడు వాళ్ళంతా అన్నారన్నమాట, ఋషులంతా అన్నారు, నువ్వు ఈ విధంగా వదిలిపెట్టావు కనుక ఈవిడ నీకు కుమార్తె అవుతుంది అని. అందుకని ఆ గంగకు జాహ్నవి అని పేరు వచ్చింది. అంటే జహ్ను మహర్షి చెవుల నుండి బయటకు వచ్చింది కనుక జహ్ను మహర్షి దాన్ని మింగేసి మళ్ళీ బయటకు వచ్చేట్లుగా చేశాడు కనుక దానికి జాహ్నవి అనేటువంటి పేరు వచ్చింది. ఇలాగా ఆ గంగ ఇక్కడికి రావడానికి ఇంత కష్టపడింది. అంటే భగీరథుడు ఇంత కష్టపడి ఆ గంగా నదిని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఆ గంగ ఎక్కడైనా భూమి మీద ఎక్కడ నీరున్నా గంగా గంగా అని అంటారు దాన్ని. అటువంటి గంగ bhadrachalam లో కూడా ఉంది. ఈ గంగ ఎలా వచ్చింది అంటే గౌతముడి తపస్సుగా. ఆనాడు శివుడికి శివుడు శిరస్సు మీద నుంచి గంగ ఎలా వచ్చిందో అలాగే మళ్ళీ భ గౌతముడు తపస్సు చేశాడు. ఆయనకేదో గోహత్య దోషం ఏర్పడింది అని ఆ పోగొట్టుకోవడానికి. అప్పుడు ఆ గోహత్యా దోషాన్ని పోగొట్టడం కోసమని శివుడు తన జటను ఇలాగ తీసి దాంతో నుంచి ఇలా పిండాడు. పిండితే ఈ గోదావరి వచ్చింది. అలా గౌతమి ఏర్పడింది. దీనివల్ల ఏమవుతుంది అంటే మనకి శివుడి యొక్క శిరస్సంబంధం అనేటువంటిది మనకి ఇక్కడ కనిపిస్తోంది. దీంట్లో ఒక చిన్న ఇదేమిటంటే మనం శివుడికి వ్యోమకేశుడు అని పేరు. పరమశివుడికి వ్యోమకేశుడు. వ్యోమకేశుడు అంటే ఏమిటి అర్థం? వ్యోమము అని అంటే ఆకాశమునకు వ్యోమము అని పేరు. శివుడి కేశములన్నీ కూడా వ్యోమము, ఆకాశంలాగా ఉంటుంది అది. ఆయనకు వ్యోమకేశుడు అని పేరు. అలాగే ఆకాశానికి ఒక పేరుంది, వియత్ విష్ణు పదం వాపి. ఆ ఆకాశానికి విష్ణు పదము అని పేరు. ఏ నీరైనా ఆకాశం మీద నుంచి రావాలి. ఆకాశానికి విష్ణు పదం అని పేరు. శివుడి శివుడి శిరస్సుకి వ్యోమకేశము అని పేరు. అంటే గంగ ఎక్కడి నుంచి వస్తుంది అంటే భగవంతుడి పాదము నుండి వచ్చింది. భగవంతుని పాదమేది అంటే శివుని శిరస్సు. అందుకనే మనకు భాగవతంలో కూడా శివుడి గురించి చెప్తూ ఆయన ఎవరు అని అంటే పరమ భాగవతోత్తముడు. ఆయన హృదయంలో ఎల్లప్పుడూ భగవన్ నామస్మరణ చేస్తూ ఉంటాడు. ఆయన రామనామస్మరణ చేస్తూ ఉంటాడు. ఆయన శిరస్సు మీద ఎప్పుడూ గంగ ఉంటుంది, భగవత్ పాదతీర్థం ఉంటుంది. ఆ అలాంటి గంగ ఈ లోకానికి వచ్చింది. ఆ విధంగానే శివుని జటాజూటం నుండే గౌతముని తపఃకారణంగా ఈ దక్షిణం వైపు ప్రవహించింది కనుక ఇక్కడ ప్రవహించేటువంటి గోదావరికి గౌతమి అని పేరు వచ్చింది, దక్షిణ గంగా అని పేరు వచ్చింది దానికి. ఈ దక్షిణ గంగా ఎంత పవిత్రము అని అంటే సీతారామ లక్ష్మణులు ముగ్గురు పర్ణశాలలో ఉన్నప్పుడు ప్రతిరోజు స్నానం చేశారు. కాళిదాసు మేఘ సందేశంలో చెప్తారు గౌతమి గోదావరి మాహాత్మ్యాన్ని చెప్తూ. ఆ గౌతమి ఎంత గొప్పది అని అంటే జనక తనయా స్నాన పుణ్యోదకేషు రామగిరి ఆశ్రమేషు. ఇది జనక తనయా స్నాన, రాముడు స్నానం చేసినందువల్ల పవిత్రమైందో లేదో తెలియదు కానీ జనక తనయ అయినటువంటి సీతమ్మ వారు స్నానం చేయడం వలన అది పవిత్రమైంది ఆ గౌతమి నది అని. అటువంటి ఒక పవిత్రత కలిగినటువంటి గౌతమి తీరంలో వెలిసిన ఈ భద్రాచల క్షేత్రంలో గౌతమి తీరంలో ప్రణవానంద స్వామి వారు ఇక్కడ సుందరకాండ హవనాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఇది సుందరకాండకు అమ్మవారికి ఇద్దరికి అంటే సీతమ్మ వారికి సుందరకాండకు సంబంధం. సుందరకాండలో సుందరే సుందరి సీత అని, ఆ సుందరకాండలో ఎవరి మాహాత్మ్యం ఉన్నది అని అంటే సీతమ్మ వారి యొక్క మాహాత్మ్యం అనేటువంటిది తెలుసు తెలుస్తూ ఉన్నది. సీతమ్మ వారి సంబంధం వల్ల హనుమ యొక్క మాహాత్మ్యం. చాలామంది హనుమ గొప్పతనం దాంట్లో ఉంది అని అంటారు, కానీ సీతమ్మ వారి గొప్పతనమే ఆ సుందరకాండలో అధికంగా ప్రతిఫలిస్తుంది. సీతమ్మ వారి మాహాత్మ్యం ప్రతిఫలిస్తుంది. ఎందుకు అనంటే రాముడి కంటే కూడా సీతమ్మ వారి వైభవం గొప్పది అని అంటే ఎటువంటి దాన్ని, అసాధ్యమైనటువంటి దాన్ని కూడా సాధ్యం చేయగలిగినటువంటి వాడు రాముడు అని. రామస్య అక్లిష్ట కర్మణ, రామస్య దాసోహం కోసలేంద్రస్య రామస్య అక్లిష్ట కర్మణ హనుమాన్ శత్రుసైన్యానాన్ నిహంత మారుతాత్మజ. హనుమంతుల వారు అంద ఆ లంకానగరంలో రామ వైభవాన్ని అంతా చాటేటప్పుడు ఆయన చెప్తున్నాడు, రామస్య అక్లిష్ట కర్మణ, రాముడికి అసాధ్యమైనటువంటిది లేదు అని. కానీ రాముడికి కూడా అసాధ్యమైనది ఉంది అని మనకు తర్వాత తర్వాత తెలుస్తుంది. సుందరకాండలో తెలియదు, యుద్ధకాండలో తెలుస్తుంది. రాముడు సముద్రుణ్ణి నాకు దారిమ్మనంటే నేను ఎలా దారిస్తాను? నా స్వభావం ఏంటంటే అగాధంగా ఉండడమే నా స్వభావం. కనుక మీరు ఏదన్నా ఒక వారధి కడితే వారధి మునిగిపోకుండా చూసుకుంటాను, కానీ మీకు నేరుగా దారిచ్చేటువంటి శక్తి నాకు లేదు. నా స్వభావం ఏంటంటే అగాధంగా ఉండడమే, నీరు లోతుగా ఉంటుంది, అటువంటి స్వభావాన్ని నేను పోగొట్టుకోను అని చెప్పాడు ఆయన రాముడితో నేరుగా, రాముడు ఆజ్ఞాపిస్తే కూడా. కానీ సీతమ్మ వారు అగ్నిదేవుడితోటి ప్రార్థిస్తుంది, సీతోభవ సీతోభవ హనుమతః, నువ్వు నువ్వు గనక నేను నిజంగా రాముడే గనక నన్ను ఇష్టపడుతూ ఉంటే, నేను రాముణ్ణే తలుచుకునేదాన్నైతే, ఓ అగ్నిదేవా నువ్వు హనుమంతుడికి ఎటువంటి అపకారం కలగకుండా చల్లగా చల్లగా ఉండు అని. మరి అగ్ని స్వభావం ఏమిటి? సముద్రుడు తన స్వభావాన్ని తగ్గించుకోనని రాముడితో చెప్పాడు. సీతమ్మ ఆజ్ఞాపిస్తే అగ్నిదేవుడు చల్లనైపోయాడు. అంటే అగ్నిదేవుడి స్వభావం ఏమిటి? కాల్చడం. ముట్టుకున్న తెలిసి ముట్టుకున్నా తెలుసుకోక ముట్టుకున్నా, తెలిసి తెలిసి తాకినా తెలియక తాకినా, పుణ్యాత్ముడు తాకినా పాపాత్ముడు తాకినా, ఎవరు తాకినా కాల్చే స్వభావం అగ్నిది. కానీ అటువంటి అగ్ని హనుమంతుల వారికి ఏ పని ఏమీ చేయకుండా పోయింది, పైగా చల్లగా ఉంది అని అంటే అది ఎవరు ఆజ్ఞ అంటే సీతమ్మ వారి ఆజ్ఞ. సీతమ్మ వారు ఎట్లాంటి వారు అంటే రాముడు అక్లిష్ట కర్ముడా, సీతమ్మ అక్లిష్ట కర్మి కర్మిణి కర్మిణియా అంటే సీతమ్మ గొప్పతనమే తెలుస్తుంది అనమాట. అది ఈ సుందరకాండలోనే తెలుస్తుంది ప్రధానంగా. సుందరకాండలో ఎవరి వైభవం ఉన్నది అని అంటే హనుమంతుడు గొప్పతనం ఉందని ఒకళ్ళు అంటారు, రాముడి గొప్పతనం ఉందంటారు, కాదు కవిత్వం గొప్పతనంగా ఉందని అంటారు. ఎవరు ఏం చెప్పినా ఎవరి గొప్పతనం దాంట్లో ఉందంటే అసలు కావ్యం రామాయణం కృష్ణం సీతాయాశ్చరితం మహతని ఈ కావ్యం మొత్తం రామాయణం మొదటి నుంచి చివరి వరకు ఏడు కాండలు సీత గొప్పతనమే చెప్పాను నేను అని వాల్మీకి మహర్షి ఘంటాపథంగా చెప్పిన తర్వాత ఇంకా మనకి కవే నేరుగా చెప్పినట్టు రాసినటువంటి కవే నేను రాసింది సీతమ్మ చరిత్రాన్ని రాశాను అని చెప్తుంటే మనం ఎవరని చెప్పడానికి, ఇంక కొత్త కొత్త వ్యాఖ్యానాలు పెట్టడానికి మనం ఎవరు? ఆయనే చెప్పాడు. అలాంటి వైభవం సీతమ్మ వైభవం మనకి గట్టిగా కనిపించింది ఎక్కడ అంటే సుందరకాండలోనే కనిపిస్తుంది. ఆ సుందరకాండలో ఈ అగ్నిదేవుడు తన స్వభావాన్ని మార్చుకోవడం, అది సీతమ్మ వైభవం. కనుక అట్లాంటి ఒక సీతమ్మ వైభవాన్ని ప్రతిపాదించేటువంటి ఒక గొప్ప ఆ రామాయణంలోని ఆ భాగాన్ని సుందరకాండను ఇక్కడ హవన రూపంలో స్వామివారు ప్రణవానంద స్వామివారు ఇక్కడ చేస్తూ, ఇదంతా కూడా సీతా సీతాక్షేత్రం bhadrachalam అంటే చాలామంది ఉద్దేశం bhadrachalam అంటే రామక్షేత్రం. రామక్షేత్రం ఎలా అవుతుంది అంటే రాముడు ఇక్కడ ఉన్నాడు అని అంటున్నారు మీరు. కానీ ఇది రామక్షేత్రం అంటం కంటే సీతాక్షేత్రం అనే చెప్పాలి. ఎందుకంటే ఆగమం ప్రకారం కొంతమంది దేవుళ్ళు ఒక ఆలయంలో ఉంటే ఎవరు ప్రధాన దైవమో ఆ ప్రధానమైనటువంటి దైవం మధ్యలో ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఆలయం అంటే వెంకటేశ్వరుడు మధ్యలో ఉండాలి, శ్రీదేవి భూదేవి అటు ఇటు ఉండాలి. కానీ bhadrachalam లో మధ్యలో ఎవరున్నారు అని అంటే సీతమ్మ వారే మధ్యలో ఉన్నారు. మరి అటువంటప్పుడు ఇది ఎవరి క్షేత్రం అవ్వాలి అంటే సీతమ్మ క్షేత్రమే అవుతుందన్నమాట. అది రామక్షేత్రం కాదు. అందువలన అటువంటి సీతా సంబంధం కలిగినటువంటి ఈ పవిత్రమైనటువంటి భూమిలో శ్రీక్షేత్రం మనకు ఇది ఒక్కటి ఇదే కాదు, మనకు పురాణాల్లో భద్రుడు నీలుడు అని ఇద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా మేరు పర్వతము యొక్క పుత్రులు. వాళ్ళు భద్రుడు నీలుడు. నీలుడు అంటే మనం జగన్నాథం, పూరీ జగన్నాథం, దానికి నీలాచలము అని పేరు. అక్కడ సుభద్ర మధ్యలో ఉంటుంది. జగన్నాథాలయం పురుషోత్తమ క్షేత్రం అని మనంతా అంటాం. కానీ అక్కడ ఎవరున్నారు మధ్యలో అంటే స్త్రీమూర్తి అయినటువంటి సుభద్ర ఉంటుంది. bhadrachalam లో సీతమ్మ మధ్యలో ఉంటుంది. అలాగే పర్ణశాలలోనూ సీతమ్మ మధ్యలో ఉంటుంది. కనుక ఇవి శ్రీక్షేత్రాలని పేరు. అంటే అమ్మవారికి ప్రాధాన్యం కలిగినటువంటి ప్రాంతాలు. అందువల్ల అటువంటి ఈ ప్రాంతంలో అమ్మవారికి సంబంధించినటువంటి ఈ సుందరకాండను చక్కగా హవన రూపంలో చేస్తూ, పైగా ఇది ఆ సుందరకాండ అంతా కూడా సీతమ్మ వైభవ ప్రతిపాదకమే అని గాయత్రి మంత్రంలో కూడా అది తత్ తత్ అనే తత్ అనేటువంటి అర్ధ అక్షరంతో మొదలై చివరవుతుంది. తతో రావణనేతాయాహ అని ప్రారంభం. ఆ చివరిలో శివ శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ తథా తథాతి శోకేన తథా పీడిత అని ఇక్కడ తా తత్ అనేటువంటి మొదటక్షరం చివరక్షరం ఆ రెండు కూడా తత్ అనేటువంటి గాయత్రి మంత్రాల్లో ఉండేటువంటి రెండు బీజాక్షరాలతో ముగుస్తోంది కనుక అది అంత వైభవం కలిగినటువంటి సుందరకాండ అని. అటువంటి వైభవం మొత్తం ఆ సుందరకాండలో ప్రతి రామాయణం మొత్తం ఒక పెద్ద మంత్రం అయితే, మాలా మంత్రం అయితే, దానికి బీజాక్షరం లాంటిది సుందరకాండ.
ఆ సుందరకాండలో ప్రతి అక్షరము బీజాక్షరమే. అటువంటి ఒక సుందరకాండ హవనాన్ని ఇక్కడ వారు తలపెట్టి రామక్షేత్రంలో, సీతారామక్షేత్రంలో ఇక్కడ వారు ఆ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ మీ అందరికీ చక్కని ప్రవచనాన్ని అందజేస్తున్నారు. భక్తివేదాంత స్వామి వారి యొక్క ఆయన కృపామూర్తి, కృష్ణ కృపామూర్తి, ఆ కృపామూర్తికి కృపామూర్తిగా వారుండి ఈనాడు మీరు మీకు ఇక్కడ ఇటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఇక్కడ మీ అందరికీ కూడా కలుగజేస్తూ నా వంటి వారికి కూడా ఈ కార్యక్రమంలో కొంచెంసేపైనా సరే కలుసుకునేటువంటి ఒక భాగ్యాన్ని కలుగజేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ జై శ్రీమన్నారాయణ.